GUNTUR యాభై ఆరవ డివిజన్ నెహ్రూ నగర్ జనసేన పార్టీ మరియు కూటమి ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దాడిలో మరణించిన అమరవీరులకు నివాళులర్పించి నెహ్రూ నగర్ పదో లైన్ గాంధీబొమ్మ సెంటర్ నుంచి నెహ్రూ నగర్ ఆరో లైన్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన కూటమి నాయకులు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జోహార్ కాశ్మీర్ మిత్రులు, జోహార్ కాశ్మీర్ మిత్రులు.
ఖండించాలి, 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 ఖండించాలి. భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ.
భారతదేశంలో ఉగ్రవాదులు జరిపిన దాడి చాలా అత్యంత విచక్షణారహితంగా జరిగిన దాడి. ఈ దాడిని ప్రపంచం అంతా ఖండిస్తుంది. భారతీయులందరూ ఐక్యత ఉండి ఈ దాడిని ఖండించాలని చెప్పి మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఈ మూడు రోజులు సంతాప దినాలు ప్రకటించారు. అలానే మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ఇవాళ కొవ్వొత్తుల ర్యాలీ జరగడం జరిగింది. మన యాభై ఆరు డివిజన్లో మన కూటమి నాయకులతో పలికి కలిసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరుగుతుంది.
మన భారతదేశంలో జరిగినటువంటి ఉగ్రవాదుల యొక్క విచక్షణ రహితాయుతంగా ప్రవర్తించడం, టూరిస్టులను చంపటం అనేది నిజంగా చాలా బాధాకరం విషయం. మరి పెహల్గాంలో అంతటువంటి ఉగ్రవాదులు ఉండొస్తున్నప్పుడు ఖండించాల్సిన విషయం దేశరహితంగా పెద్దల పట్ల ఉన్నది. అలాగే మా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ రోజు మూడు రోజుల మూడు రోజులు సంతాప దినములుగా ప్రకటించడం అయింది. అందుకని నెహ్రూ నగర్ లోని యాభై ఆరో డివిజన్ లోని గాంధీ గారి విగ్రహం నుంచి మరి ఆరో లైన్ వరకు, నెహ్రూ ఆరో లైన్ వరకు మేము క్యాండిల్ ర్యాలీతో శాంతియుతంగా వాళ్ళకి నివాళులు అర్పించుకుంటూ అమరవీరులను శాంతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి దేశ భవిష్యత్తు కూడా ఐకమత్యం మీద ఆధారపడి ఉంటుంది. ఇలా శాంతిరహితంగా ఉగ్రవాదుల యొక్క ప్రవర్తనను ఖండించాలని కోరుకుంటూ ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం జరిగింది.
జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్ పెహల్గాం ప్రాంతంలో జరిగినటువంటి ఈ ఉగ్రవాద దాడిని ఈ ఉగ్రవాద దాడిని భారత యావత్ భారతదేశం అంతా ఖండి ఖండిస్తున్నారు. మనం కూడా నెహ్రూ నగర్లో ఇవాళ కూటమి ప్రభుత్వం, కూటమి యొక్క ఆధ్వర్యంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరం కూడా వచ్చి ఈ రోజున ఈ ఏదైతే పహల్గాంలో యాత్రికుల్ని పైగా దుర్మార్గులైనటువంటి వాళ్ళు మరి మన మిలిటరీ డ్రెస్సులో వచ్చి మన మిలిటరీ వచ్చి మీరే మీరేది మీ మీదే ఏ మతం అని అడిగి ప్రత్యేకంగా కాల్చినటువంటి ఆ ఉగ్రవాదాన్ని ఏ భారతీయుడు కానీ, ఏ ప్రపంచంలో ఏ హిందూ కానీ, ఏ క్రిస్టియన్ కానీ, ఏ ముస్లిం కూడా దాన్ని సమర్థించడానికి వీల్లేని పరిస్థితులు వాళ్ళు వాళ్ళు చేశారు. పైగా ఇవాళ కూడా ప్రధానమంత్రి గట్టి నిర్ణయం తీసుకుని దాని మీద ఆయన గల్ఫ్ కంట్రీస్ లో పర్యటన కూడా ఆపుకొని మళ్ళీ ఇమీడియట్ గా ఇప్పుడు ఆయన ఇండియాకి రావడం జరుగుతుంది. ఇప్పుడు కేబినెట్ మీటింగ్ మీటింగ్ లో తీర్మానిస్తున్నారు. దాన్ని ఎంతవరకైనా త్రివిధ దళాలను పెట్టి ఏదైతే ఉగ్రవాదాన్ని వేరువేయటానికి ఇది ఒక యొక్క ఒక మస్తునగా దీన్ని తీసుకొని ఇలాంటి ఉగ్రవాదాన్ని ఎప్పుడు కూడా ఇక జరగకుండా గత ప్రభుత్వం మోడీ గారు వచ్చిన వచ్చి పది సంవత్సరాలు అవుతున్నంత వరకు కూడా ఇలాంటివి జరగలేదు. ఇది భారత ప్రభుత్వానికి, భారతదేశ ఔన్నత్యానికి ఒక మెట్టు లాంటిది, ఒక ఒక మచ్చల మాయన మచ్చ లాంటిది. కాబట్టి దీన్ని తుడిచేయడానికి ఏదైతే చేయాలో ప్రధానమంత్రి, రక్షణ మంత్రి ఆల్రెడీ రక్షణ మంత్రి గారు పాల్గొని తిరిగి వచ్చారు. ఈ కేబినెట్ లో నిర్ణయం తీసుకుని వాళ్ళని తుదముట్టించడానికి ఏదైతే భారతదేశంలో నక్సలిజాన్ని అణిచివేస్తున్నారో అదే విధంగా ఆ పాకిస్తాన్ యొక్క టెర్రరిస్టులను గాని, పాకిస్తాన్ దీంట్లో సంబంధం లేకపోతే వాళ్ళు ఎలర్ట్ మనకన్నా ముందు ఎలర్ట్ అయిపోయి బోర్డర్కి అందరూ వచ్చారంట భయపడి. అయినా కూడా మనం తలుచుకుంటే వాళ్ళు ఎన్నో రోజు ఉండరు. కానీ ఈ టెర్రరిజాన్ని పాకిస్తానీలు కూడా సమర్థించడం హేమమైన చర్య ఇది. కాబట్టి దాన్ని యావత్ భారతదేశంతో పాటు మన కూటమి ప్రభుత్వం కూడా ముక్తకంఠంతో ఖండించడం జరుగుతుంది.